Hi friends, welcome back to Rani scrolling stories. ఈరోజు కథ సైకో భర్త, ఒక థ్రిల్లర్ కథ. రాత్రి 10 గంటలు. ఊరంతా నిశ్శబ్దం. కానీ ఆశ్రయ ఇంటి లోపల మాత్రం భయం మబ్బులా కమ్ముకుంది. ఆ దోమల నెట్ కొసలా వేలాడుతున్న పసుపు బల్బు కాంతిలో నీలిమ కూర్చొని నిరంతరం తలుపు వైపు చూస్తుంది. అతను ఎప్పుడు వస్తాడో, ఏ మూడ్లో వస్తాడో, ఏం చేస్తాడో ఎవరికీ తెలియదు. అతను అంటే ఆమె భర్త ప్రదీప్. ప్రదీప్ నీలిమ పెళ్ళి. పెళ్ళి అయిన మొదటి 2 నెలలు నీలిమకు స్వర్గంలా అనిపించాయి. నా పిల్ల, నిన్ను నేను చీకటి కూడా తగలనివ్వను అంటూ ప్రదీప్ ఆమె చేతులు పట్టుకునే ప్రేమ శక్తి అది కొంచెం ఎక్కువగానే అనిపించినా ఇష్టమైన వాళ్ళు అలా అంటారు అని భావించింది. కానీ 3 నెలల నుండి ప్రదీప్ స్వభావంలో మార్పు వచ్చింది. మొదట చిన్న చిన్న అనుమానాలు. ఈరోజు ఇంత టైం ఎందుకు పట్టింది? ఎవరితో మాట్లాడావు? ఎందుకు నవ్వావు? ఎవరు కాల్ చేశారు? అన్న విషయాలపై అతని ప్రశ్నలు కత్తిలా కోసేవి. అనుమానాల నుండే భయంకర ఆరంభం. ఒకరోజు ఆమె స్నేహితురాలు కాల్ చేసి, హాయ్, ఏమిటి ఫ్రీగా ఉన్నావా అన్న మాట వింటానే ప్రదీప్ ఉగ్రేసి నీలిమ చేతిలోని ఫోన్ లాక్కున్నాడు. నువ్వు నన్ను మోసం చేస్తావా అంటూ ఫోన్ గోడకి విసిరి పగలగొట్టాడు. ఆమె భయంతో వణికిపోయింది. అంటే ప్రేమ ఓ నీడ, అనుమానం ఓ కత్తి అని అర్థమైంది. బయట ప్రపంచం నుండి పూర్తిగా వేరు చేసిన ప్రదీప్ తన పని ఆన్లైన్లోకి మార్చుకున్నాడు. నువ్వు కూడా ఇంట్లోనే ఉండు, నాకు ఒంటరిగా వదిలి వెళ్ళకు అని చెప్పి మెత్తగా ఆమెను కట్టేశాడు. ప్రేమ పేరుతో ఫోన్ లేదు, వెళ్ళడం లేదు. స్నేహితులు, బంధువులు ఎవరితో సంబంధం లేదు. ఇంటి ప్రతి మూలలో సీసీటీవీ కెమెరాలు. ఆమె ఎక్కడ కూర్చుంది, ఎక్కడ నడుస్తుంది అన్నీ అతని స్క్రీన్లో ప్రత్యక్షంగా చూస్తుంటాడు.
ఇది ప్రేమ, భద్రత అని అతను చెబుతూ ఆమెను బంధించాడు. ప్రదీప్ ప్రవర్తనలోని భయం ఇక్కడ మాత్రమే కాదు. అతనికి ఒక విచిత్రమైన అలవాటుంది. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అతను వేర్వేరు ముఖాల మాస్కులు వేసుకుని తిరుగుతాడు. ఏ రాత్రైనా నీలిమకు నిద్రలేచితే వెంటనే తలుపు వెనుక నుంచి ఓ మృదువైన అడుగు శబ్దం. అంతలో కిటికీ చెక్కలోంచి ఒక ముఖం, ఒక నీడ. అది అంతా ప్రదీపే. కానీ ఏ రోజు ఏ ముఖమో తెలియదు. నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తే నన్ను ఎప్పుడు చూసినా భయపడకూడదు అని అతను నవ్వుతూ చెప్పినప్పుడు ఆ నవ్వు మానవ నవ్వు కాదు. ఒక రాత్రి భయానక సత్యం బయటపడింది. ఒక రాత్రి నీలిమ కంటికి నిద్ర పట్టలేదు. పక్క రూంలో శబ్దం వింటోంది. లా చీ చక అని వస్తున్న శబ్దం ఆమెను వెన్నులో చలి పుట్టించింది. భయానకంగా తలుపు కొట్టింది. కొద్దిగా తెరిచి చూడగా ప్రదీప్ చీకట్లో కూర్చొని ఫోటోలను కత్తితో కోస్తున్నాడు. అవి ఆమె ఫోటోలు. ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఆమె అడిగితే అతను నెమ్మదిగా తలెత్తి ఆ కళ్ళల్లో పిచ్చి, పళ్ళు వెనుక క్రూరమైన నవ్వు. నువ్వు నా సొంతం అంటూ ఎవరూ నిన్ను చూడకూడదు. ఆ అమ్మాయి నా వెంట మాత్రమే జీవించాలి అంటూ, అవసరమైతే నా వెంటనే చనిపోవాలి కూడా అని అంటూ కత్తి మెరిపించాడు. నీలిమ వెన్నులో జలదరించింది. ఇది ప్రేమ కాదు, ఇది పిచ్చి. నెలలు గడిచాయి. బంధం మరింత గట్టిగా ఆమెకు మారిపోవడం అసాధ్యం. ఫోన్ లేదు. పడుచులా ఆమెను చెక్ చేస్తాడు. వంట చేసేటప్పుడు కూడా.
ఎవరితో సంకేతం పెడతావో అని గ్యాస్ స్టవ్ పక్కనే నిలబడతాడు. నీలిమ మనసులో మాత్రం ఎప్పటికప్పుడు ఒకే మాట చెబుతుంది. పారిపో, లేకపోతే నువ్వు బ్రతికేది లేదు అంటూ పదే పదే చెప్తుంది. ఒకే ఒక్క అవకాశం. ఒకరోజు ఇంట్లో ఉన్న ఫ్యూజ్ బాక్స్ దెబ్బతింది. టెక్నీషియన్ని పిలవాల్సి వచ్చింది. ప్రదీప్ అతని పక్కనే నిలబడి ఉన్నాడు. అతనితో మాట్లాడకుండా నీలిమకు ఆదేశం. కానీ మనసులో ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. కూడా ఆ టెక్నీషియన్కు కాగితంపై చిన్న నోట్ రాసి సోంపుగా అతని టూల్ బ్యాగ్లో వేసింది. దయచేసి పోలీసులకి సమాచారం ఇవ్వండి. నా భర్త మానసిక రోగి. నన్ను బంధించాడు. నా ప్రాణాలకు ప్రమాదం ఉంది అంటూ నీలిమ రాసి లెటర్లో రాసి పెట్టింది. భయమా లేక విముక్తా? 3 రోజుల తర్వాత గంట మోగింది. ప్రదీప్ తలుపు తెరిచిన వెంటనే అతని ముఖం మారిపోయింది. పోలీసులు మా వారికి అరెస్టు వారెంట్ చూపగా ప్రదీప్ ఉన్మాదిగా మారిపోయాడు. నువ్వు నన్ను ద్రోహం చేశావా నీలిమా అంటూ ఆమెపై దూకబోయాడు. కానీ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతడు అరుస్తూనే ఉన్నాడు. ఆమె నాదే, నాదే, ఎవరూ ఆమెను తీసుకెళ్ళలేరు. ఆ అరుపుల్లో ప్రేమ లేదు. అది శుద్ధమైన పిచ్చి. కొత్త శ్వాస. ఆ శబ్దం దూరమయ్యే కొద్దీ నీలిమ గుండెల్లో ఒక స్వేచ్ఛ అనే గాలి నిండింది.
ఆమెను ఒక లేడీ పోలీస్ బయటకు తీసుకురావడం వరకు జరిగింది. అమ్మాయికి చేతులు వణికాయి. కానీ అడుగు మాత్రం దృఢంగా ఉంది. నెలల తరబడి వేధించిన చీకటి బయటపెట్టిన నీడలు ఒక్కొక్కటి కరిగిపోతున్నాయి. ఇక ఆమె బ్రతికేది ఒక నీడలో కాదు, ఒక వెలుగులో. ప్రేమ అనే పేరుతో అనుమానం, బంధనం, అణచివేత, నియంత్రణ ఇవేవి ప్రేమ కాదు. పిచ్చి ఎప్పుడు ప్రేమలా నటిస్తుందో అప్పుడే మనిషి జీవితమే ప్రమాదంలో పడుతుంది.